నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారతదేశంపై అభిమానంతో ఓ విదేశీ మహిళ తన కూతురికి ఇండియా అని నామకరణం చేసింది. ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వీడియోలో ఓ ముద్దుల చిన్నారి తన పేరు అడిగితే అమాయకంగా ఇండియా అని చెబుతూ చిరునవ్వు చిందిస్తుంది. ఆ చిరునవ్వుతో పాటు ఆ చిన్నారి అమాయకత్వం అందరినీ కట్టిపడేస్తుంది. ఆ చిన్నారి పక్కనే ఆమె తల్లి కూడా ఉంది. తన కూతురికి ఎందుకు ఈ పేరు పెట్టానో చెబుతుంది. ఇంతకీ ఆ మహిళ తన చిన్నారి పాపకు ఏ పేరు పెట్టిందో అనే కదా మీ అనుమానం. ఇంకా అర్థం కాలేదా? ఆ పాప పేరు ఇండియా. అవును, మీరు ఊహించిందే ఆ అమ్మాయి పేరు. ఆ వీడియో తీస్తున్న వ్యక్తి పాప పేరు చెప్పగానే ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత చిన్నారులు ఇండియా అని ఎందుకు పేరు పెట్టారని తన తల్లిని అడగ్గా ఆమె మాటల్లో భారతదేశం పట్ల ఉన్న ప్రేమ స్పష్టంగా కనిపించింది. ఆమె మాట్లాడుతూ భారతదేశం ఒక అందమైన దేశమని, ఇక్కడి సంస్కృతి వైవిధ్యం ఎంతో గొప్పవి అని పేర్కొంది. ఈ ఒక్క మాట వినడంతో ఆ వీడియోకి చిత్రీకరిస్తున్న వ్యక్తితో పాటు ప్రతి భారతీయుడి గుండెల్లో గర్వం ఉప్పొంగింది. అందిన సమాచారం ప్రకారం ఈ చిన్నారి, ఆమె తల్లి అమెరికాలో నివసిస్తున్నారు. అయితే అధికారికంగా ఈ విషయం ధృవీకరించబడలేదు. కానీ తల్లి మాటలు, పిల్ల హావభావాలు చూస్తే భారత సంస్కృతి సౌందర్యంపై వారికున్న అభిమానమే ప్రధాన కారణమని అర్థమవుతుంది. ప్రపంచ దేశాలు భారతదేశం గొప్పతనం తెలుసుకుంటున్నాయి. ప్రపంచ దేశాలు భారతదేశం మాకు పెద్దన్న లాంటిది అని చెప్తున్నాయి. ప్రపంచ దేశాలు భారతదేశం మీద మైత్రి కోసం ప్రయత్నం చేస్తున్నాయి. ప్రపంచ దేశాల్లోని ఇలాంటి ఎంతో మంది తల్లులు తమ పిల్లలకి భారతదేశం పేరు పెట్టుకుంటున్నారు. కానీ ఇక్కడున్న కుహానాలకు, సుడో సెక్యులర్లకు, నెహ్రూ కుటుంబానికి మాత్రం ఇంకా భారతదేశ ఆత్మను అర్థం చేసుకోవడం కాలేదు అని కారు కూతలు కూస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి? మీరే చెప్పండి, మీ అభిప్రాయం ఏంటి అనేది. అలాగే మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.